Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. దీనికి ముందు వీడియో వచ్చేసి నేను కార్న్వాల్ అనే ప్లేస్కి వెళ్తున్నామని చెప్పి ఒక షార్ట్ వీడియో అయితే షేర్ చేసుకున్నాను. సో దాని నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇది. సో మేము మార్నింగ్ మార్నింగ్ కాదు sorry afternoon twelve twelve thirty అయింది స్టార్ట్ అయ్యేసరికి. బుడ్డదానికి ఆ రోజు డ్యాన్స్ ఎగ్జామ్ ఉండింది. సో డ్యాన్స్ ఎగ్జామ్ చూసుకొని మేము స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. సో ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయితే ఈవినింగ్ ఎయిట్ థర్టీ అయిపోయింది. మధ్యలో ఒక స్టాప్, ఒక సర్వీస్ ఏరియా దగ్గర ఒక స్టాప్ తీసుకొని కొంచెం బ్రేక్ లాగా అయితే తీసుకున్నాము. కంటిన్యూస్ డ్రైవింగ్ అయినా స్ట్రెస్ అయిపోతుంది అని చెప్పేసి. సో ఎయిట్ థర్టీకి అయితే రీచ్ అయిపోయాము. ఇది మేము తీసుకున్న క్యారవాన్. సో నాకు క్యారవాన్తో ఇది సెకండ్ ఎక్స్పీరియన్స్. ఇంతకుముందు నార్త్ వేల్స్కి అయితే వెళ్ళాము మేము వచ్చిన కొత్తల్లో. సో క్యారవాన్ చూస్తున్నాము. హాలు, సింపుల్గా కిచెన్ అండ్ కిచెన్లో గిన్నెలు ఇచ్చారా లేదా అని లాస్ట్ టైం ఇచ్చారు, అందుకోసం అని చెప్పి ఈసారి కొన్ని గిన్నెలు తెచ్చుకోలేదు. సో ఓన్లీ కుక్కర్ మాత్రమే తెచ్చుకున్నాము ఇన్స్టా పాటు రైస్ వండుకోవడానికి. సో కొన్ని కర్రీస్ చేసుకోవడానికి ఏం తెచ్చుకోలేదు, అవి ఉన్నావా లేదా అని చెప్పి అంత ఆరాటంగా అయితే చెక్ చేసుకుంటూ ఉన్నాము. లక్కీగా త్రీ బౌల్స్ అయితే ఇచ్చారు. సో మేము ప్యాన్ కూడా ఇచ్చారు, లాస్ట్ టైము ప్యాన్ కూడా ఇచ్చారు, అది కూడా ఉంటుంది అని చెప్పి ప్లాన్ చేసుకొని దోశ బ్యాటర్ అయితే తెచ్చుకున్నాము. కానీ తీరా చూస్తే అక్కడ ప్యాన్ అయితే ఇవ్వలేదు. జస్ట్ ఒక త్రీ బౌల్స్ అండ్ ఒక బౌల్ పెద్దదైతే ఇచ్చారు, మ్యారినేట్ చేసుకోవడానికి అన్నట్టయితే ఇచ్చారు. మొత్తానికి బిస్కెట్ అయితే అయింది మేము తీసుకెళ్ళిన దోశ బ్యాటర్కి. సో దగ్గరలోనే టెస్కో ఉంది, దాంట్లో చూద్దామని చెప్పేసి లైట్లీ అని అనుకున్నాము. అండ్ ఇక్కడ వాష్రూమ్స్ వచ్చేసరికి టూ వాష్రూమ్స్ ఇచ్చారు, ఒకటి బాతింగ్కి అండ్ ఇంకొకటి టాయిలెట్. అండ్ బెడ్రూమ్స్ వచ్చేసరికి రూమ్స్ వచ్చేసరికి త్రీ ఉన్నాయి. ఆ త్రీలో ఒకటి ఇలా సింగిల్ బెడ్ వేస్తున్నారు. ఒక నేను మా బుడ్డోడు అలా పడుకోవచ్చు దాంట్లో అయితే. దీంట్లో ముగ్గురు పడుకోవచ్చు, ఫోర్ మెంబర్స్ పడుకున్నాము. చాలా ఇరుకు అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇద్దరైతే పడుకోవచ్చు. మొత్తం సెవెన్ మెంబర్స్కి అన్నట్టయితే మేము ఈ క్యారవాన్ అయితే బుక్ చేసుకున్నాము. సో బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. చూసారు కదా క్యారవాన్ బాగుంటుంది క్యారవాన్.
మేము పొద్దున్నే లేచి రెడీ అయిపోయాము. మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? బీచ్కి. సో ఈ ట్రిప్ కార్న్వాల్ ట్రిప్ బీచ్కి వెళ్తున్నాము. ఈ వీడియోలోను బీచ్ ఎట్లా ఉందో చూసే.
బుడ్డదానికి నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అమ్మ నేను చెప్తాను నేను చెప్తాను అనింది. సో అంత ఆశగా ఉన్నప్పుడు అని చెప్పి చెప్పవే అంటే అదైతే చెప్పింది. సో క్యారవాన్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే క్యారవాన్ తీసుకోవడం వల్ల మనము ప్లేసెస్ అన్నీ తిరిగి మంచిగా మనకు నచ్చిన ఫుడ్ మనమే కుక్ చేసుకోవచ్చు. ఆ బయట తిని పిల్లలకి పడక నాకైతే అస్సలు ఇంకా బ్రిటిష్ ఇక్కడ ఫుడ్ అయితే అలవాటు అవ్వలేదు. సో ఆ ఫుడ్ చూస్తేనే నాకు తినాలి అని అనిపించదు. సో ఇలా అయితే నాకు నచ్చిన ఫుడ్ వండుకోవచ్చు, పిల్లలు కూడా చక్కగా తింటారు అని నాకు Caravan తో ప్లాన్ చేసుకునే ట్రిప్ అయితే బాగా నచ్చుతుంది. మేమైతే ఈ ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకున్నాము అనేది అయితే చెప్తాను. మేబీ you use అవ్వచ్చు కదా, ఇలా వెళ్తే తక్కువలో మంచి ట్రిప్ అవుతుంది అని ఐడియా ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. ఫస్ట్ అయితే సింగిల్గా ఎవరి క్యారవాన్ వాళ్ళే తీసుకుందాము అనుకున్నాము. కాకపోతే అప్పటికి ఎవరిది వాళ్ళకి తీసుకున్నా కానీ ఎయిట్ హండ్రెడ్, ఇలా సెవెన్ బెడ్ షేరింగ్లో తీసుకున్నా కానీ ఎయిట్ హండ్రెడ్. సో లేకపోవడం వల్ల ఇద్దరు కలిసి తీసుకోవాల్సి వచ్చింది. సో ఏం కాదులే, ట్రిప్ అంటే ఒకటే ఉంటే ఏముంటుంది, పిల్లలు కలిస్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పి మేము షేరింగ్లో అయితే ప్లాన్ చేసుకున్నాము. Three nights three nights four days అన్నట్టు, Saturday night, Sunday night, Monday night, Tuesday night, ఇలా ఫోర్ నైట్స్ త్రీ డేస్ అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. సో టీ వాటన్ని డేస్కి ఎయిట్ హండ్రెడ్, సో మాకు ఫోర్ హండ్రెడ్ అండ్ మా ఫ్రెండ్ వాళ్ళకి వచ్చేసి ఫోర్ హండ్రెడ్, అలా షేరింగ్లో తక్కువ అయితే పడింది రెంట్ వరకు. అండ్ పనిలో కూడా ఇద్దరం షేర్ చేసుకున్నాము. నేను కుక్ చేస్తే తను క్లీనింగు, నే తను తను కుక్ చేస్తే నేను క్లీనింగ్ అన్నట్టు. అంటే పని చేసుకున్నట్టయితే అనిపించలేదు, హ్యాపీగా మాట్లాడుకుంటా అలా అలా అయిపోయినట్టు అనిపించింది. అండ్ ట్రిప్ కూడా లో బడ్జెట్లోనే అయిపోయింది అనిపించింది, కానీ మరీ హెవీ బడ్జెట్ అన్నట్టయితే మాకు అనిపించలేదు. సో అది మేము మాకు ట్రిప్ అయిన ఇదైతే. సో ఇక సన్నీగా ఉంది కదా అని చెప్పేసి అయితే పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి దగ్గరలో ఆ క్యారవాన్స్ ఉండే దగ్గరలోనే బీచ్ ఉందంటే సో చూద్దామని చెప్పి అయితే వచ్చేస్తున్నాము. మేము లాస్ట్ టైము నార్త్ వేల్స్కి వెళ్ళిన ప్లేస్ కూడా సేమ్ ఇలా క్యా క్యారవాను బీచ్ అదే ఉంటుంది. సో అక్కడ బీచ్ ఉంది కానీ బీచ్కి దగ్గరలోనే ఇలా ప్లే ఏరియా అన్నట్టయితే లేదు. సో ఆ కా క్యారవాన్స్ ఉంది కదా, అక్కడే లోకల్ ఇండోర్ గేమ్స్ అన్నట్టు ఉంది, కానీ ఇట్లా బీచ్ వ్యూ కనిపిస్తూ అవుట్డోర్ ప్లే లాగైతే లేదు. నాకు బాగా అనిపించింది. మా బొడ్డోడు చూడగానే ఇక స్లైడర్ కనిపించిన స్వింగ్ కనిపించిన ఆగడు. అక్కడ ఆడేసి బోర్ కొట్టిన తర్వాత ఇక చూసారా ఎట్టా పరిగిస్తున్నాడో అసలుకి, అందకుండా పరిగిస్తూ ఉన్నాడు. అండ్ ఈ దారి చూసారు అసలుకి ఎన్ని వంకలు టింకలుగా ఉందంటే దారి నడుస్తుంటే స్లోప్లో నడవబలేదు, గాలి వచ్చి గాలే కొట్టేస్తుంది, ఆ గాలికే పడిపోతున్నట్టు అనిపించింది. చుట్టూరా ప్లేస్ చూసారా ఎంత బాగుందో అస అసలుకి సన్ రైజ్తో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడి నుంచి చూసారా సముద్రం ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ బుడ్డదానికి నేను చాలా ఇదిగా చెప్పాను, ఇంత చల్లగా ఉంది వద్దే.
స్విమ్మింగ్ చేయలేవు చేయలేవు అని చెప్పాను. అయినా కానీ ఈ జాకెట్ వేసుకోలేదు, ఏం వేసుకోకుండా స్విమ్మింగ్ చేద్దామని అయితే ఆరాటంగా వస్తుంది. ఇక్కడ బుడ్డోడు చూసాడా, షూస్ లేవు, ఏం లేవు, జాకెట్ లేదు. చలి అయితే చాలా బీభత్సంగా ఉంది. అయినా కానీ పిల్లలకి పిట్టకోడికి చలే ఉండదు అన్నట్టు మా పిల్లలిద్దరికీ చలే లేదన్నట్టు జాకెట్ అయితే వేసుకోలేదు. అండ్ ఇక్కడ చూసారా సముద్రాన్ని చూడగానే. అండ్ బీచ్కి నేచర్కి ఉన్న ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనము షాపింగ్ మాల్కి వెళ్ళినా కానీ మూవీస్కి వెళ్ళినా కానీ అతి పనిగా అటెన్షన్ పే చేయాల్సి వస్తుంది వాటికి. ఓ ఇది ఇలా చూడాలి అని. ఈ నేచర్లో లైక్ సముద్రాన్ని చూసినప్పుడు సముద్రానికి స్పెషల్గా మనం అటెన్షన్ పెట్టపర్లేదు, మన అటెన్షన్ని సముద్రమే లాగేసుకుంటుంది. అంత బాగుంటుంది కదా నేచర్ని చూడడం అనేది. ఇక చూస్తూ ఉంటే అసలు తెలియని నవ్వు వచ్చేస్తుంది, ఆనందం వచ్చేస్తుంది, అన్ని రకాల ఇదైతే వచ్చేస్తుంది సముద్రాన్ని చూడగానే. సో ఫైనల్గా సము బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ చూసారా, వాటర్ ఎంత ప్యూర్గా అనిపిస్తుందో కదా. కాకపోతే నేనైతే కనీసం ట్రై చేయను కూడా ట్రై చేయలేదు మునగాలని. మేము పెళ్ళికి ముందు బీచ్కి వెళ్తే అసలుకి బీచ్లోంచి రావడానికి ఎంత కష్టపడే వాళ్ళం. ఇంకా ఉందమ్మమ్మ మన నెల్లూరులో మేము కోడూరు బీచ్, మైపాడు బీచ్ ఆ బీచ్లకి వెళ్ళేవాళ్ళము. అసలు ఆడుతుంటే ఇంకా వచ్చబుద్దే కాదు. అది కాక ఎండకి బాగా అసలుకి నీళ్ళలో ఆడుకోవాలి ఆడుకోవాలి అని అనిపిస్తుంటుంది. ఈ చలికి కాళ్ళు అలా తాకిస్తేనే జిల్లు మనిపోతున్నాయి. ఇంకేం పెడతాం లేరా నాయన అని అనుకున్నాము. మేమైతే అస్సలు ధైర్యం కూడా చేయలేదు, పెద్దోళ్ళము. ఇక ఈ బుడతలు మాత్రం లేదు అన్నట్టు చూసారా, ఇంత చలికి కూడా పోయి బీచ్లో అయితే మునుగుతూ ఉన్నారు. సో అదిగో పిల్లలైతే, మా బుడ్డోడు కూడా ధైర్యం చేశాడు పాపము. చాలా పోను పోను అనుకొని ఫైనల్గా వెళ్ళి అయితే మునిగేసి అన్నీ తడుపుకొని బట్టలన్నీ ఇప్పేసి చలికైతే ఊ ఊ అని అయితే ఊగిపోతున్నాడు. మా ఆయన చూసారా చిన్న పిల్లోడైపోయాడు అసలుకి. మా ఆయనకి ప్రకృతిలో ఉండడం అంటే ఎంత ఇష్టం అంటే చెట్లల్లో నీళ్ళల్లో అదిగో మా బుడ్డోడు అన్నీ తడిపేసి ఇప్పేసి చలికి ఊ అని ఎట్ట పరిగిస్తున్నాడంటే అసలుకి అంతగానం పరిగిస్తున్నాడు చలికి. సో ఇక ఆ చలికి తట్టుకోలేక బుడ్డోడు వణుకుతుంటే బుడ్డోడు బుడ్డదాన్ని తీసుకొచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు అయితే పోస్తున్నాను. సో దోశ బ్యాటర్ తెచ్చుకున్నాం కదా, అన్నీ తెచ్చుకున్నాం చూసారా, ఎగ్స్ అన్నీ ఇంటి దగ్గర నుంచి పిక్కల్స్ ఇవన్నీ. సో ఫైవ్ డేస్కి సరిపోయే రైస్ అన్నీ కుక్ చేసుకునేదానికైతే తెచ్చుకున్నాము. దోశ పాన్ వాళ్ళు ఇస్తారని చెప్పి తెచ్చుకోలేదు. సో అది ఇక్కడ దగ్గరలో ఉన్న లిడిల్లో కొంటే అది వచ్చింది, దాంట్లో దోశ పోసాము, రాలేదు. సో మళ్ళీ టెస్కోకి వెళ్ళి అయితే వేరొక ప్యాన్ అయితే తెచ్చారు. ఈలోపు మాకు ఆకలి వేస్తుంటే వచ్చేటప్పుడు పులిహోర తెచ్చుకున్నాము, అదైతే తినేసాము. సో చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే అలా దోశ పోసుకొని పులిహోరతో అయితే అయిపోచేసి ఇంకొక బీచ్.
వ్యూ బాగుంటుంది అని అంటే, సో ఆ బీచ్ వ్యూ చూడడానికైతే ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. సో బుడ్డోడు చూసారా, వాళ్ళ అక్క వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కార్లో కూర్చుంది. ఎక్కడికి వెళ్ళిపోయిందా మా అక్క అని చెప్పి ఎంత దీనంగా చూస్తున్నాడంటే అంత దీనంగా చూస్తున్నాడు. పాపం వాళ్ళ అక్క ఉంటే వాడికి కూడా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళ అక్కకేమో ఎప్పుడో ఒకసారి కదా ఫ్రెండ్స్ కావాలని చెప్పి వాళ్ళ కార్లో అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ మనము మామూలుగా జర్నీ అంటే నాకు ఇంతకుముందు ఎక్కడికన్నా వెళ్తున్నాము అంటే ప్రయాణమా అనిపించేది. కానీ ఇక్కడికి వచ్చి ప్రయాణ జర్నీ చేసే కొద్దీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా ఉంటాయి. అసలుకి మా జర్నీ స్టార్ట్ అయినప్పుడైతే వచ్చేటప్పుడు ఒక ప్లేస్లో పూరి గుడిసెలు కూడా చూశాను. అయ్యో క్యాప్చర్ చేయలేకపోయాను అనిపించింది. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క వింతగా అయితే కనిపించింది. ఇక్కడ అసలుకి రాగానే ఈ స్ట్రీట్స్ అయితే ఎంత నారోగా ఉన్నాయంటే అంత నారోగా ఉన్నాయి. మేము ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. అది కనిపిస్తుంది కదా, అదే బీచ్ అసలుకి. అంటే ఇంకొక బీచ్ వ్యూ బాగుంటుంది అని అంటే పార్కింగ్ దొరక్క, బీచ్కి దగ్గరలో పార్కింగ్ దొరక్క పార్కింగ్ కోసం అయితే తిరుగుతూ ఉన్నాము. సో అలా ఎంత పైకి వచ్చామంటే పార్కింగ్ కోసం చూసారా, ఇక్కడి నుంచి కనిపిస్తుంది కదా రోడ్డు కూడా ఎంత నారోగా ఉందంటే, అది కాక లాంగ్ వీకెండ్ కాబట్టి వెహికల్స్ ట్రాఫిక్ కూడా ఎక్కువే ఉండింది. సో ఫైనల్గా తిరిగి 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 ఒక ఇక్కడ చూసారా, చాలా పైకి అది వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వ్యూ చూసారా ఎంత బాగా కనిపిస్తుంది అంటే అసలుకి చాలా అంటే చాలా బాగా కనిపించింది. సో ఈ కార్నవాల్ ట్రిప్ మొత్తంలో కూడా నారో రోడ్స్ అనేవి కూడా ఒక హైలైట్, అంటే హై అది కూడా ఒక వన్ ఆఫ్ the చూడదగిన ప్లేస్ లాగా అనిపించింది. ఎంత పైకి వచ్చేసిన తర్వాత ఇల్లులన్నీ చూసారా, ఎంత అసలు నాకైతే అంటే సినిమాల్లో తప్పితే రియల్గా చూడలేను అనుకునే ప్లేస్ని చూసానేమో అని అనిపించింది నాకు. ఇక్కడ ఇంత పైకి ఎక్కిన తర్వాత ఆ ఇల్లులు అక్కడ బీచ్ మొత్తం కనిపించడం చూస్తుంటే నాకైతే భలే నచ్చింది. సో పార్కింగ్కి ఇంత దూరం రావడం కూడా మంచిదైందిలే, లేకపోతే దగ్గరే పార్కింగ్ దొరికేసి ఉంటే నాకు ఇలా చూసే అవకాశం వచ్చుండేది కాదేమో అని అనిపించింది. సో అసలుకి ఫోన్లో నిజంగా ఇంకా బాగా క్యాప్చర్ అవ్వలేదు, కానీ కళ్ళతో చూస్తుంటే మాత్రం ఎంత బాగుండిందంటే చాలా అంటే చాలా బాగుండింది. అండ్ కొండ మీదకి ఎక్కి కొండ కింద అంత ఇల్లులు ఉన్నట్టయితే కనిపించింది. సో ఫైనల్గా పార్కింగ్ అయితే దొరికింది. పార్కింగ్ పెట్టేసి కార్ పార్క్ చేసుకునేటప్పుడేమో అబ్బా మంచి వ్యూ వచ్చింది అనుకున్నాం, కానీ సో అది చూసుకొని కార్ పార్క్ చేసుకునే దగ్గర నుంచి బీచ్కి వెళ్ళడానికి ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ అయితే ఉండింది. ఆ వాక్ అసలుకి ఎంత వంకరగా ఉండిందంటే అంత వంకర టింకరగా అయితే ఉండింది. సో ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్కి రాగానే మా బుడ్డోడు ముందు షాప్లోకి దూరి ఆ బ్యాట్ అయితే కొనేసాడు. పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఇలాంటి ఒక షాప్ అయితే ప్రతి దగ్గర ఖచ్చితంగా ఉంటుంది.
ఆ బ్యాట్ మరి కాస్ట్ వచ్చేసి సిక్స్ పౌండ్స్, ఆరు వందలా అని అనిపించింది. ఎంత మాయ చేద్దామన్నా కానీ మా వాడికి అక్కడ కూర్చొని ఏడవడం స్టార్ట్ చేశాడు. ఇక చేసేది ఏం లేక ఆ బ్యాట్ ఒకటైతే తీస్తే ఇక ఆ బ్యాట్ని పట్టుకొని అయితే దున్నేస్తూ ఉన్నాడు. సో ఆ చుట్టుపక్కల వచ్చేసి ఆ పక్కన వచ్చేసి పిజ్జా షాప్ ఒకటి అండ్ ఐస్ క్రీమ్ షాప్ ఒకటి అయితే ఉండింది. బీచ్లో ఆడుకున్నంతసేపు ఆడుకొని వచ్చి మేము బీచ్కి వెళ్ళేటప్పుడు, అంటే మా చిన్నప్పుడు బీచ్కి వెళ్ళేటప్పుడు, మా చిన్నప్పుడు కాదు మేము వెళ్ళింది, నాకు తెలుసు నేను ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళింది నేను when I was intermediate చదువుతున్నప్పుడేమో వెళ్ళాము. సో అప్పుడు ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళేటప్పుడు ఫుడ్ మొత్తం కుక్ చేసుకొని మంచిగా బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళి ఆడుకున్నంతసేపు ఆడుకున్న తర్వాత వస్తే మా అమ్మ మంచిగా ఫుడ్ కలిపి పెట్టేది. అది నాకున్న గుర్తు వరకు. నేను హార్డ్లీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఏమో బీచ్కి వెళ్ళి ఉంటాను అంతేను. సో అలా ఈ బీచ్ చూడగానే అక్కడ బయట కూర్చొని తినడం అవన్నీ చూస్తుంటే నాకు అవన్నీ అయితే గుర్తొచ్చాయి. సో ఇక్కడ బీచ్ వచ్చేసరికి ఇలా ఉండింది. బీచ్ దగ్గరికి వెళ్ళి కూర్చుందామంటే మా వాడు అస్సలకి అంతమంది పిల్లలు ఉంటే పిల్లలతో ఎవరితో కలవకుండా ఇదిగో ఒక్కడే వచ్చేసి ఇలా ఈ బోట్ మీద కూర్చొని దీన్ని రైడ్ చేద్దామని అయితే అడుగుతూ ఉంటాడు. సో ఇది మన ఓన్గా చేసుకునే దానికి దీనికి ట్రైనింగ్ ఉండాలంట. రాదురా నాయనా అంటుంటే కూడా ఇక దాని మీద కూర్చొని అయితే అసలుకి కదలకుండా రానే రాకుండా దాని మీదే వాడు ఓన్గా అయితే ఆడుకుంటూ ఉన్నాడు. సో డే వన్ అయితే ఇలా రెండు బీచ్లు, కార్వా కారవాన్స్ దగ్గర ఉన్న బీచ్ ఒకటి చూసుకున్నాము. అండ్ ఇక్కడ ఒక బీచ్. ఇక్కడ బీచ్ కంటే కూడా మాకు ఆ వెళ్ళిన రోడ్డు, కార్ పార్కింగ్ దగ్గర నుంచి చూసిన వ్యూ ఇదే నాకు బాగా నచ్చింది అనిపించింది. అంటే బీచ్ అక్కడ ఇక్కడ ఒకటేగా ఉండింది కానీ చూసి నడిచి రావటము అవన్నీ డిఫరెంట్గా అనిపించింది. చూసారా మా వాడు వెళ్ళాల్సిందే అని చెప్పి పెద్ద రైడర్ లాగా దాన్ని కూడా పట్టుకొని అయితే వదలనే వదలట్లేదు. సో మా వాడి దగ్గర నుంచి ఇక్కడ ఈ పిల్లలందరూ చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో. మా బుడ్డదైతే అసలుకి ఆ రాగానే వైట్ కలర్ ప్యాంట్ వేసింది. పా మట్టిలో కూర్చొని అసలుకి ఎంత వరస్ట్గా చేసిందంటే ప్యాంట్ని చూడగానే ఒళ్ళు మండిపోయింది. ఇక ఏం చేద్దాం, పిల్లలు అంతే కదా. సో బుడ్డదానికి ప్యాంట్ అయితే చేంజ్ చేసేసాను. ఇక్కడ వాటిని గల్ అంటారంట అసలుకి. చూసారా మనుషులు అటు వెళ్ళిపోతే చాలు వచ్చేసి ఫుడ్ మొత్తాన్ని ఎంత, నేను చూడగానే పావురం ఏమో అని అనుకున్నాను, కాదు అసలుకి. ఫుడ్ని అసలు ఎంత చక్కగా తినేస్తుందంటే ఒక గ్రేప్స్ వేసినా కానీ ఏది వేసినా కానీ టకానైతే తినేస్తుంది. ఇంత దూరంలో ఉన్నా కానీ దానికి ఫుడ్ అనేది అయితే తెలిసిపోతుంది. మా బుడ్డోడు చూసారా వాటిని కూడా క్యాచ్ చేయాలని చెప్పి వాడి చుట్టూ అయితే పరిగిస్తూ ఉన్నాడు. సో ఆ రో ఆ రోజైతే ఈ బీచ్ సండే రోజైతే వాన పడను, బీచ్‌కి మేము లోపలికెళ్ళను. కానీ ఫైనల్‌గా ఎట్టో ఈవినింగ్ వరకైతే ఎండ ఉండింది. సో, బీచ్‌నైతే మంచిగా ఎంజాయ్ చేసాము. చూసారు కదా ఇక్కడ రోడ్స్ ఆహ్, పైనుంచి వెళ్తుంటే బీచ్ వ్యూ అసలకి ఎంత బాగుందో. చూ నాకు బాగా ఇదే నచ్చింది. బీచ్ ఆ దగ్గర కంటే కూడా ఈ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆ బీచ్ వ్యూ అవి చూడడం నాకైతే బాగా నచ్చింది ఆ ప్లేస్ అసలకి. ఎం అన్ ఆ రోడ్లు కూడా చూసారా మీరు, పైకి ఎక్కుతున్నట్టు, ఇటు నడిచేటప్పుడు కిందకు దిగుతున్నట్టు. సో, నాకైతే డే వన్ ట్రిప్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. హోప్ మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. Thank you. చూసారా రోడ్లు అసలకి ఇదే ఈ డే వన్లో హైలైట్ నాకు బాగా నచ్చిందంటే ఈ రోడ్స్, ఈ పైనుంచి ఆ వ్యూ చూడడము అదే నాకు బాగా నచ్చింది. సో, అదే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.